రైట్, మరొక breaking news చూస్తున్నా. ములుగు జిల్లాలో మావోయిస్టుల లేఖ కలకలం రేపింది. సిపిఐ మావోయిస్టు పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ పేరిట లేఖను వారు విడుదల చేశారు. ధరణి పోర్టల్ ద్వారా రాష్ట్రంలో రైతాంగాన్ని దివాలా తీస్తున్నారని మావోయిస్టులు ఆ లేఖలో విమర్శించారు. గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ విప్లవం రాకుండా రైతాంగ సమస్యలు పరిష్కారం కావని వారు పేర్కొన్నారు. 4 దశాబ్దాలుగా రాష్ట్రంలో వ్యవసాయ విప్లవం జరిగి భూస్వాములు, పెట్టుబడిదారుల పునాదులు కదిలిపోయాయని లేఖలో వెల్లడించారు. రాష్ట్రంలో పోలీస్ స్టేషన్లు కేవలం పంచాయతీలు చేసే అడ్డాలుగా మారాయని వారు ఆరోపించారు. కాగా వాజేడు మండలం జగన్నాథపురం వై జంక్షన్ వద్ద మావోయిస్టుల కరపత్రాలు లభ్యమయ్యాయి.
లోపల
ములుగు జిల్లాలో మావోయిస్టుల లేఖ కలకలం రేపింది. సిపిఐ మావోయిస్టు పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ పేరిట లేఖను వారు విడుదల చేశారు. ధరణి పోర్టల్ ద్వారా రాష్ట్రంలో రైతాంగాన్ని దివాలా తీస్తున్నారని మావోయిస్టులు ఆ లేఖలో విమర్శించారు. గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ విప్లవం రాకుండా రైతాంగ సమస్యలు పరిష్కారం కావని వారు పేర్కొన్నారు. 4 దశాబ్దాలుగా రాష్ట్రంలో వ్యవసాయ విప్లవం జరిగి భూస్వాములు, పెట్టుబడిదారుల పునాదులు కదిలిపోయాయని లేఖలో వెల్లడించారు. రాష్ట్రంలో పోలీస్ స్టేషన్లు కేవలం పంచాయతీలు చేసే అడ్డాలుగా మారాయని వారు ఆరోపించారు. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్,
ములుగు జిల్లాలో మావోయిస్టుల లేఖ కలకలం రేపింది. కొంతకాలంగా మావోయిస్టులు ప్రతి అంశం పైన స్పందిస్తూ లేఖలు విడుదల చేస్తూ వాళ్ళ ఉనికిని చాటుకునేందుకోసం ప్రయత్నిస్తున్నటువంటి పరిస్థితి అయితే నెలకొంది. ఇటీవలే వారోత్సవాలు నిర్వహించినటువంటి క్రమంలో కూడా వీడియోస్ రిలీజ్ చేసి తమ ఉనికిని చాటుకునేటువంటి ప్రయత్నం చేశారంటూ ఆ ప్రచారం సాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. సిపిఐ మావోయిస్టు పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ పేరిట వాజేడు మండలంలోని జగన్నాథపురం వై జంక్షన్ లో ఆ లేఖలు కలకలం లేపినటువంటి పరిస్థితి నెలకొంది. మొత్తానికి ధరణి పోర్టల్ తోటి రాష్ట్ర ప్రభుత్వం రైతాంగాన్ని దివాలా తీస్తుందంటూ వాళ్ళు తీవ్రంగా విమర్శించారు. 4 దశాబ్దాల కాలంగా వ్యవసాయ విప్లవం జరిగి భూస్వాములు, పెట్టుబడిదారులు పునాదులు కలిపోయిందని లేఖలో వెల్లడించారు. మొత్తానికి ఈ ధరణి పోర్టల్ కారణంగా ఆ రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. అటు భూస్వాములు, పోలీసులు, కబ్జాదారులు, ఆ నాయకులు అంతా ఒకటై రైతులను వేధిస్తున్నారంటూ అర్థం వచ్చేలా లేఖలో పేర్కొన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీన్ని పూర్తి స్థాయి లోపల ఆ పోలీస్ స్టేషన్లు కూడా ఆ పంచాయతీలకు అడ్డాలుగా మారాయి. రైతాంగ ప్రజలారా పోరాటాలకు సిద్ధం కావాలి, పోరాటమే ఈ సమస్యల పరిష్కారానికి మార్గం అంటూ కూడా లేఖలో పేర్కొన్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి ఈ లేఖ అసలైందా కాదా అనేటువంటి అంశం పైన కూడా పోలీసులు అయితే విచారణ చేస్తున్నటువంటి పరిస్థితి. క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహిస్తూ ఈ లేఖకు సంబంధించినటువంటి నిజ నిజాలను నిర్ధారించేందుకు పోలీసులు అన్వేషణ ప్రారంభించినటువంటి పరిస్థితి ఉంది.
right, thank you.